తెలియజేస్తా ఉన్నాం. మా వాటా తొమ్మిది శాతం కాకుండా పది పదకొండు శాతం పెంచాలని మరొకసారి పునర్పరిశీలన చేయాల్సిందిగా ఎమ్మార్పీఎస్ పెద్దలు మరి దామోదర రాజనరసింహ గారి కృషి ఎంతో ఉందని ఈ సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం. ఈ యొక్క ఏకసభ్య కమిషన్ కమిటీ సభ్యులకు, కమిషన్ చైర్మన్ గారికి మరియు వర్గీకరణ ఉప కమిటీ పెద్దలకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరి లక్ష డబ్బులు వేల గ్రామీణ ప్రాంతాల నుంచి రాష్ట్ర రాజధాని వరకు లక్షలాదిగా మాదిగలు తరలి వచ్చి విజయవంతం చేసుకోవాల్సినటువంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం మరి కేబినెట్ అసెంబ్లీ తీర్మానం చేసి.
ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఏబిసిడీలే మా హక్కు, ఏబిసిడీల కోసం ప్రాణాలు అర్పిస్తామని చెప్పి ఎంతోమంది అమరవీరులైనటువంటి తమ్ముడు పొన్నాల సురేందర్ లాంటి తమ్ములందరూ కూడా వారి యొక్క కోరిక నాలుగు తారీఖు నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానంతో పాటు ఎస్సీల వర్గీకరణ మేము జరుపుతున్నామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అనేది ఆయనకు ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు, ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ పట్ల ఎంతో మంది లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి కనుక ఈ పోరాటంలో అందరూ భాగస్వాములు అయ్యారు. ఇలా కులాలకు మతాలకు తావు లేకుండా అన్ని కులాల వాళ్ళు ఎస్సీ వర్గీకరణకు సపోర్ట్ చేశారు కనుక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన మాట మీద ఉండి మేము ఏదైతే అసెంబ్లీలో చెప్పామో దాని ప్రకారంగానే నాలుగు తారీఖు నాడు క్యాబినెట్ జరిపి క్యాబినెట్లో మరి దామోదర్ గారి పాత్ర చాలా కీలకంగా ఉంది. ఎస్సీ వర్గీకరణ కావాలన్నప్పుడు మరి దామోదర్ దగ్గర పోయినప్పుడు దామోదర్ అన్న ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది, మీరేమీ నిశ్చితంగా ఉండండి, ఖచ్చితంగా మేము పోరాటం అదేదైతే ఎస్సీ వర్గీకరణ లేకపోతే ప్రాణాలతో పాటు అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డటువంటి బిడ్డల కోసము మరి ఏబీసీలు వర్గీకరణ పరంగానే ఫలాలు అందుతాయని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అట్లాగే దామోదర్ గారిని ఇద్దరిని ఒక మాదిగల వేదిక పైకి తీసుకువచ్చి లక్షల మందితో ఒక కృతజ్ఞత సభను ఏర్పాటు చేసుకోవడానికి మరి ఆ యొక్క అపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారిది మరి రేపు సాయంత్రము ఆయనను కలవడానికి ఆస్కారం ఉంది. అట్లాగే దామోదర్ గారికి ఇవాళ సాయంత్రం సెక్రటరీలో కలిసి ఈ విషయాలన్నీ మాట్లాడేసి వారికి ఒక పూల బోకి ఇచ్చి వాళ్ళకి thanks చెప్పడానికి మరి మేమందరం మా బృందం కూడా పోతుంది. అట్లాగే రేవంత్ రెడ్డి గారికి భారీ బహిరంగ సభ మాదిగల అందరూ వివిధ గ్రామాలలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా మరి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత చెప్పడానికి, ఆయనను ఇచ్చినటువంటి ఏబీసీల వర్గీకరణ ఫలాలను ఆయనకి thanks చెప్పడానికి ప్రతి ఒక్కరు కూడా మరి ఉరుతలుగుతా ఉన్నారు. లక్ష డప్పులు వేల గొంతుల సభనే ఖచ్చితంగా చేద్దామని ఒక నిర్ణయం అయినా అది వాయిదా వేసుకోవడము, ఎందుకు వాయిదా వేసుకోవడం అంటే వాళ్ళ టైం తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారిది అట్లాగే దామోదర్ గారిది టైం తీసుకోవాలి కనుక ఆ వాయిదా వేసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మరి గౌరవ మరి మందకృష్ణ మాదిగ గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఆయన పాత్ర, ఆయన శిష్యులుగా మేమందరం కూడా పనిచేసినటువంటి వాళ్ళం, ఇక్కడ కూకున్న వాళ్ళం, అందరి కష్టార్జితం. అసలు కూడుగుడ్డ లేనటువంటి తల్లులు, అసలు అక్షరాలు లేని అక్షరాలు రానటువంటి తల్లులు, అసలు ఏ మాత్రం కూడా చదువు సంధి లేనటువంటి వాళ్ళు ఈ పోరాటానికి పునాదేశారు, బునాదేశారు. వాళ్ళు ఈరోజు ఈ భారతదేశం చూసేటట్టుగా భారతదేశ ప్రధానమంత్రి వచ్చి ఆ మీటింగ్ లో కూకుంటట్టుగా చేశారంటే అది ప్రధానంగా మా కూలి తల్లుల ఘనత, అది చదువు సంధి లేనటువంటి మా అమ్మల మా అయ్యల ఘనత. ఇంకా అంతకన్నా ఎక్కువ ఎవరు లేరు. ఈరోజు మేధావులు ఉన్నారు, ఇంకా చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా అందరూ ఉన్నారు. కానీ వారికే ప్రధానమైనటువంటి భూమిక ఈ కూలీలు చదువుకున్నటువంటి వాళ్ళు కాకుండా కూలీనాలు చేసేటోళ్ళే ఎక్కువ ఈ ఉద్యమానికి వాయుపట్టుగా నిలిచారు. మొత్తం ఆరేడు మంది ముఖ్యమంత్రులను ప్రభావితం చేశారు. ఒక్కొక్క ముఖ్యమంత్రి కాదు, నేను చూసిన కాడికి ఏడు ముఖ్యమంత్రులు, ఏడు.